భక్తుల సౌకర్యార్థం పంచాంగంతో కూడిన నూతన సంవత్సర క్యాలెండర్ను రూపొందించడం అభినందనీయమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కేఎల్ఎన్ ధనకుమార్ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలోని మద్ది ఆంజనేయ స్వామి దేవాలయంలో ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆలయ నిర్మాణకర్త Bavirisitti muralikrishna ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ను మద్ది ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన ఆవిష్కరించారు. అనంతరం క్యాలెండర్ను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేయడంతో పాటుగా మురళీకృష్ణతో కూడిన ఆలయ కమిటీని అభినందించారు. ఈ సందర్భంగా ధనకుమార్ మాట్లాడుతూ తేదీలు, తిథులతో పాటుగా పంచాంగం, పండగల వివరాలను తెలియజేస్తూ మురళీకృష్ణ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను రూపొందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో నూకాలమ్మ ఆలయ శాశ్వత ధర్మకర్త డాక్టర్ రాజాన సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం పట్న శివారు మన గురవాయిగూడెంలో కొలువైనటువంటి శ్రీ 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 మద్ది ఆంజనేయ స్వామి యొక్క దివ్య సన్నిధిలో ఆలయ కార్యనిర్వహణాధికారి assistant commissioner of endowments Chandana madam చేతుల మీదుగా జంగారెడ్డిగూడెం పట్టణ నూతన మున్సిపల్ కార్యాలయ ప్రాంగణానికి అతి సమీపంలో కొలువైన శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణకర్త Bavirisitti muralikrishna పద్మకుమారి దంపతులు కూడిన ఆలయ కమిటీ ప్రతి సంవత్సరం కూడా ఆంగ్ల నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి ఒక కాలమానాన్ని క్యాలెండర్ని రిలీజ్ చేస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున మన ఈవో గారి చేతుల మీదుగా క్యాలెండర్ని Bavirisitti muralikrishna, అదేవిధంగా నూకాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ రాజాన సత్యనారాయణ గారు, కొండు గారు వీళ్ళందరి సమక్షంలో ఈ రోజున ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నూతన క్యాలెండర్ని ఇస్తున్నటువంటి క్రమంలో 2026కి కూడా భక్తులందరికీ కూడా క్యాలెండర్ను అందుబాటులో ఉంచడం కోసం ఈ రోజున ఆవిష్కరించిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.